పిల్లలకే మీరు ఏం అని అడుగుతున్నాను ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది ఏమండి ఇప్పుడు ఏం పాట పాటించారు ఎవరి పిల్లలను తీసుకొచ్చారు వీళ్ళంతా హిందూ పిల్లలు హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ ఇళ్ళకి వచ్చి పిలిచారు మీరు మా ఇంటికి కూడా నిన్న వచ్చారట ఏంటి ఏం చేద్దామని మీరు ఆ ఈ దేశంలో అసలు ఏం చేద్దాం అని ఏం జరుగుతుంది హిందూ పిల్లల్ని ఈ యాసవ పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం భోజనాలు భోజనాలు లేవా మీ ఎవరికి ఇంటిదారా మీ అమ్మ నాన్నలు పెడతా లేదమ్మా మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం మనకు ఒక దేవుడు ఉన్నాడా లేదా మనకు ఒక ధర్మం ఉందా లేదా మీకు ఏ దేవుడే అన్యాయం చేశాడా ఏంటి మీకు ఏం లాభం అండి మీకు ఇలా పిల్లలు పాడు చేయడం వల్ల ఏం చేస్తుంది మరి ఏం చేస్తున్నారు చెప్పండి మంచిగా ఉండాలని చెప్పలేదు ఏసు వద్దకు మేము వస్తాము పది మంది తోలుకొని వస్తాము దేవుడు అని చెప్పి ఆడినాడైనా ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో మాకు తెలుసండి నిన్న నేను అంటే అక్కడే బుద్ధి చెప్తున్నాడు ఏంటి బలవంతం చేయాలి తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు అమ్మా మనకు దేవుడు ఉన్నాడు ఇక్కడ టిఫిన్ల కోసం భోజనాల కోసం వచ్చి ఇక్కడ మీ అమ్మ నాన్నతో చెప్పండి పది ఒకళ్ళేళ్ళు గురించి చెప్తున్నారని చెప్పండి యేసుబాబు గురించి చెప్పడానికి వచ్చారా మీరు మంచి మాటలు చెప్తానంటే వచ్చారు అర్థమైందా మనకు దేవుళ్ళాడా జై శ్రీరామ్ చెప్పండి ఇక్కడ హిందువులు అంతమంది ఉన్నారా చెప్పండి జై మీరు చెప్పండి చెప్పండి అవునండి కాదంటలేదు దట్లేదు అంటే ఇక్కడ ఇక్కడ చెప్పిన తర్వాత బైబుల్ ఏముందో మంచి మంచి నడవ నడవాలి అబద్ధాలు మాకు బైబిల్ నేర్పించండి బైబిల్లో చాలా ఉన్నాయి బైబిల్లో చాలా బూతులు ఉన్నాయి ఆ బూతులన్నీ తీస్తే మేము ఇక్కడ ఆ అవన్నీ వద్దండి మా ధర్మం మాకు ఉంది మీరు నేర్పించకలొద్దు మాకు అక్కడ పక్కనే అంజసాం గుడిలో జరుగుతున్నాయి వివేకానంద గుడిలో జరుగుతున్నాయి సమ్మర్ క్లాసెస్ నేర్పించుకుంటున్నాం మీరు ఇంగ్లీష్ లో చెప్పిన అదే మేము చెప్తాం మేము పలుపుడు మీరు ఖాళీగా ఉండి ఇంక దీని మీద వచ్చి ఆదాయంతో బతుకుతూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారని మేము అదే పని మీద వెళ్ళలేము కదా మీకు ఆదాయం వస్తుంది దీని మీద బాధాలు వస్తున్నాయి వచ్చిన వాళ్ళు ఇస్తారమ్మా పది మందిని మార్చుకుంటే ఆ పది మంది వచ్చి దశకు బాగా వస్తారు అదే మాకు బతుకు తెర పాదే డబ్బులు అవసరం ఇచ్చారు ఏంటో డబ్బులు అప్పుడు కాదు వాళ్ళు ఎందుకు ఇస్తారు వచ్చిన మార్చాలి తర్వాత తయారు చేస్తున్నారు మీరు తర్వాత తయారు చేస్తున్నారు మీరు హిందూ పిల్లలు ప్రభు పాట పాడించాల్సిన పని ఏంటండి మీకు మంచి మాటలు చెప్తున్నారు మీరు యేసు పాట పాడంతో వీడియో తీసే నా దగ్గర ఉంది ఎందుకు వస్తారమ్మా ఎందుకు వస్తారు మీరు ఎక్కడమ్మా మీ ఊరు ఇక్కడ ఏ ఇది మీది మీ తల్లిదండ్రులందరినీ వచ్చి కలుపుతాం ఏ మనకు దేవుడు లేడా ఆ మంచి మాటలు మీ అమ్మ నాన్న చెప్తూ లేదా ఇక్కడికి వచ్చి నేర్చుకుంటేనే కానీ మతం మార్చి పని పని సార్ మీరు మీరు ఏం చెప్పండి చెప్పండి ఇక్కడ ఇక్కడ పిల్లల్ని వాళ్ళకి ఏం తెలుసు వాళ్ళు పిలిచి పంపితే వచ్చారు వాళ్ళు పంపితే వచ్చారు కదా మేము వాళ్ళకి చెడు మాట చెప్పట్లేదు ఇక్కడ ఏమి చెడు మాట చెప్పండి చెడు మాటలు చెప్పొద్దండి మీరు చెప్పొద్దండి మీరు చెప్పడం మంచి మాటలు చెప్పడానికి బోల్డ్ సంఘాలు ఉన్నాయి హిందూ సంఘాలు ఉన్నాయి గుళ్ళు ఉన్నాయి అందరూ ఉన్నారు చెప్తారు మీరు వచ్చి యేసు పాటలు పాడారు సార్ మీరు సరే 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 సార్ చర్చలో మరి చర్చలోకి ఎందుకు పిలిపించాలి అయితే మాత్రం మాత్రం పిలిచారా చర్చలో పిలిపించి మీరు మరి ఎందుకు మీరు చర్చలో ఏ చెప్తానంటున్నారు కదా మీరు చర్చలోంటున్నారు కదా మీరు ఇష్టపడద్దు వాళ్ళకి తెలియదు అండి వాళ్ళకేం తెలుసు ఆ వయసులో ఇష్టపడ నాకు ఇష్టపడకపోవడానికి ఆ వయసు పిల్లలకు ఏం తెలుసు అండి ఇంట్లో ఉంటే మంచి చెప్తారని పంపారు మీరు అక్కడ చెప్పేది అంటే మాకు తెలుసు వాళ్ళకి తెలియదు ఆ తెలియదు అంటే మాకు తెలుసు కాబట్టి నేను వచ్చి క్వశ్చన్ చేస్తున్నాను ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి నేను క్వశ్చన్ చేస్తున్నాను అండి వాళ్ళ అమాయకులనే మీరు మార్చేది ఎందుకు లేరండి ఉన్నారు కాబట్టి మీరు ఎంతమందిని మతం మారుతున్నారు ఇది నేను దేశభక్తిని అమ్మా ఈ దేశంలో అన్యాయం జరిగితే సంఘటితంగా లేకుండా మనుషులను విడగొడితే విడగొడితే మతాల పేరుతో మేము ఒప్పుకోం ఒప్పుకోమమ్మా సంఘటితంగా ఉంటాం అక్కడ మేము మేము భారతీయులను విడగొడితే ఒప్పుకోం మేము మతాలు ఎందుకు మార్చాలి మతాలు ఎందుకు మార్చాలమ్మా మతాలు ఎందుకు మార్చాలి మతం మార్చడం వల్ల ఏంటి అవసరం మతం మార్చాల్సిన అవసరం మీకు ఏంటి ఇది మత మార్పు ఇది ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు మీరు ఏం చెప్తున్నారు ఇక్కడ సరే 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 నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను నా పిల్లలు కాదు దేశంలో ఉన్న ప్రతి పిల్లలు నా పిల్లల లాగే బాగుంటున్నాను దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల బాగుంటున్నాను నా పిల్లలు గారమ్మా నా పక్కింటి వాళ్ళ వాళ్ళు పిల్లల్ని పిలిచిన అలాగే ఫీల్ అవుతాను నా వాళ్ళ పిల్లలు పిలిచిన అలాగే ఫీల్ అవుతానమ్మా నేను ఇంటి దగ్గర లేనండి నేను ఇంటి దగ్గర లేను నా పిల్లలు నిజం రాకపోతే ఊరుకుంటారేటమ్మా అంటే నా వరకు వస్తే నేను మాట్లాడాలా మంచి కాదా మంచి చెడ్డ కాదా మంచిగా చెడ్డ అది మాట్లాడతాను అంతే నా వరకు వచ్చినా రాపోయినలాగా మాట్లాడాలి నా దేశం ఏం మాట్లాడాలి మా దగ్గర మా తగ్గలుగుతున్న బిల్లలు ఉన్నారు ఏంటి చెప్పండి అంటే అంటే చిన్నపిల్లలు మా పిల్లలు అంటే భయంకరంగా చెడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట ఎవరి పిల్లలు చాలా పిల్లలు చెప్పండి తాగుబోతున్నారు వాళ్ళు వస్తారు వాళ్ళు వాళ్ళు తెలిసినప్పుడు చూపిస్తాను మీరు వాళ్ళకి చెప్పబోయారా మరి తీసుకొచ్చి కూర్చోబెట్టారు పిల్లలు తీసుకొచ్చి కూర్చోబెట్టారా ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు చాలా మంది ఉన్నారు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టలేదు మీరు తాగుబోతులు ചാലോ മതി മാരല്ലേ എന്ന് സോത്തും കാഗോത്തുള മാരേ മേം രോ സോത്തേ ഉണ്ടാവും മാരം താക മൊന്നും മൊന്നാ ബാ ചൂസാം